ఓం శ్రీ గురుభ్యో నమో నమః. ఓం శ్రీ యజమానస్య గోత్రోద్భవస్య శ్రీ శివ గోత్రోద్భవాయ శ్రీ పార్వతీ నామ్న్యః శ్రీ సపుత్రస్య చంద్రమౌళి నామ్న్యః శ్రీ సాధర్మపత్ని నామ్న్యః శ్యామలమ్మ నామ్న్యః శ్రీ సాయి లక్ష్మీ నామ్న్యః భవానీ నామ్న్యః సారక్క నామ్న్యః ఎన్టీ రామారావు నామ్న్యః గౌరీ నామ్న్యః శ్రీ ద్వితీయ పుత్రః ఓం శ్రీ అచలప్ప నామ్న్యః శ్రీ గిరమ్మ నామ్న్యః జంపన్న నామ్న్యః సమ్మక్క నామ్న్యః సా శివశంకర్ నామ్న్యః ఇంద్రజ నామ్న్యః శ్రీ ద్వితీయ పుత్రః శ్రీ సురేష్ మంజుల నామ్న్యః రాఘవుల్ నామ్ధేయ శ్రీ కనక మహాలక్ష్మి నామ్న్యః దుర్గా నామ్న్యః వెంకట హరికృష్ణ నామధేయస్య శ్రీ సకుటుంబస్యానాం శ్రీ మహాసహస్రలింగేశ్వర స్వామినే నమో నమః ఇది మహాసంకల్ప నివేదయామ్యం శ్రీ అక్షతాం ధవలం దివ్యం త్రిదాంబులం విశ్వమక్షంతం ధారయామ్యం శ్రీ మహా భర్భవస్వరం తస్య విదోర్వరే ఏకం భర్గో దేవస్యం శ్రీ ధియో యో న ప్రచోదయాత్. శ్రీ మహానమస్తస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రిగాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ శ్రీ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. శ్రీ వనస్పతిరస్పతిగంధాచగంధత్తమాగ్రే ధూపోయం ప్రతిగృహ్యత ఇది మహాధూపమాగ్రహయామి. శ్రీ భర్భువస్వరం తస్య విదోర్వరే ఏకం భర్గో దేవస్యం శ్రీ మహా నైవేద్య నివేదయామి. శ్రీ మహామధ్య మధ్య పానీయ సమర్పయామి. శ్రీ భర్భువస్వరోమిం. ఓం శ్రీ మహా కర్పూరకరం కరుణావతారం సంసారసార భుజగేంద్రహార శ్రీ మహాకర్పూర నీరాజన సమర్పయామి. శ్రీ సర్వమంగళమాంగళ్యే దేవి సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమస్తుతే. ఓం శ్రీ మహాసాంబరినాథ్ పార్వతీ పరమేశ్వర శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. శ్రీ మహామంగళ నీరాజన సమర్పయామి.
అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ మానసిక వికలాంగుల అనాథాశ్రమం నుంచి ఒక వీడియో చేస్తా ఉన్నాము. ఈరోజు మాతృదేవోభవ ఆశ్రమంలో ఉన్నటువంటి నూట ముప్పై మంది మానసిక వికలాంగులకి, ఈ యొక్క అభాగ్యులకి కీర్తిశేషులు శ్రీ రేవెళ్ళ శంకరయ్య గారి నాలుగవ వర్ధంతి సందర్భంగా ఆశ్రమంలో ఉన్నటువంటి నూట ముప్పై మంది మానసిక వికలాంగులకి, ఈ యొక్క అభాగ్యులకి విశేష అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. మరి కీర్తిశేషులు రేవెళ్ళ శంకరయ్య గారు ఎక్కడున్నా కూడా వారి పవిత్రాత్మ శాంతి చేకూరాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి అలాగే సాక్షాత్తు ఆ పరమేశ్వరుని కోరుకుంటున్నాము. అన్ని దానాల కన్నా annadanam చాలా గొప్ప కార్యం. ఈరోజు మరి శంకరయ్య గారి వర్ధంతి సందర్భంగా ఆశ్రమంలో ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా మరి ఈ యొక్క రోజేనే కాదు, గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి కూడా మరి శంకరయ్య గారి వర్ధంతి సందర్భంగా వారి భార్య అయినటువంటి రేవెళ్ళ పార్వతమ్మ గారు, కుమారుడు కోడళ్ళు రేవెళ్ళ చంద్రమౌళి, శ్యామలమ్మ గారు, మరియు సాయిలక్ష్మి, భవానీ, సారక్క, ఎన్టీ రామారావు గారు, గౌరీ గారు, అలాగే రేవెళ్ళ అచ్చలప్ప గారు, గీరమ్మ గారు, అలాగే జంపన్న సమ్మక్క, శివశంకర్ గారు, ఇంద్రజ, అలాగే రేవెళ్ళ సురేష్, మంజుల, రాఘవులు, కనక మహాలక్ష్మి, దుర్గా వెంకట హరికృష్ణ గారు మరియు వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ఆశ్రమంలో ఉన్నటువంటి అభాగ్యులకి విశేష అన్నదాన కార్యక్రమం చేస్తూ ఎంతో స్ఫూర్తిదాయకంగా ఉంటున్నారు. కాబట్టి మరి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా రేవెళ్ళ శంకరయ్య గారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయని, అలాగే ఆ పరమేశ్వరుని దీవెనలు వారికి వారి కుటుంబ సభ్యులకు ఉండాలని తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ యొక్క మానసిక వికలాంగులకి మీ వంతు సహాయ సహకారాలు అందించాలనుకుంటే మాతృదేవోభవాశ్రమంలో ఉన్నటువంటి అభాగ్యుల మధ్యన ఏ సందర్భ సందర్భం ఉన్నా కూడా మర్చిపోకుండా ఈ యొక్క అభాగ్యుల మధ్యన జరుపుకొని ఈ యొక్క అనాథల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.